Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము chicken fry ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఈరోజు chicken fry చేసుకుందాం. నేను ఇలా chicken తీసుకున్నాను, ఇంకా వేసుకుందాం. రాళ్ళుప్పు టేస్ట్ బాగుంటుంది. అన్నీ మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పీసెస్కి అంతా పడుతుంది. ఇలా ఉప్పు వేసుకున్నాను, కొంచెం పసుపు, అజ్వైన్, కరివేపాకు, పుదీనా, ఆనియన్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. మిర్చి ఒక 5 తీసుకున్నాను, ఇలా హాఫ్ కట్ చేసుకోవాలి. ఒకటి తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా కూడా వేద్దాం. కొంచెం కస్తూరి మేతి, లవంగాలు ఒక 4, చెక్క కొంచెము, అల్లం వెల్లుల్లి పేస్ట్. హాఫ్ కేజీ chicken తీసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు వేసుకుందాం. పెరుగు వేసుకుందాం. మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ కూడా యాడ్ చేసుకోండి. యాలక్ బొట్లు 2 వేసుకుందాము. బిర్యానీ ఆకులు ఒక 4, అలాగే ధనియాల పొడి ఒక స్పూను. కారపొడి మిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే చాలు, ఆల్రెడీ కారం ఉంటుంది. కొంచెం కొంచెం కొత్తిమీర వేసి ఇవన్నీ కలిపి ఒక 15 to 15 minutes పక్కన పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, మీరు టేస్ట్ చూసుకొని తర్వాత ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, మసాలా అనేది ఏం తెలియకుండా, కొబ్బరి అవసరం లేదు. ఇలా కొంచెం ఆయిల్ వేస్తున్నాను, అంతే. ఒక 15 మినిట్స్ తర్వాత కర్రీ చేద్దాం. ఇప్పుడు 15 మినిట్స్ అయింది. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకుందాము. నేను వాటర్ ఏమి యాడ్ చేయడం లేదు, వాటర్ కూడా అంత నుంచి వస్తుంది. ఉడుకుతుంది, కొంచెం వాటర్ వేసుకుందాము. పీసెస్ ఇంకా బాయిల్ అవ్వాలి. చూడండి, అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. పీసెస్ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా తినడం.
చూడండి, నేను ఇలా సింపుల్గా ప్రిపేర్ చేశాను కదా. ఈ చికెన్ కర్రీని రైస్లోకి మిక్స్ చేసుకొని తిన్నామనుకోండి, సూపర్గా ఉంటుంది. నేను ఇలా మిక్స్ చేసుకొని తింటున్నాను, మీకు కూడా పెడుతున్నాను. చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉందండి, చాలా బాగుంటుంది. ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.